నమస్తే అండి, మాది గురువన్నపేట విలేజ్, మండల్ కొమరవెల్లి, జిల్లా సిద్దిపేట. మాది ఇప్పుడు పది ఎకరాలు ఉంది వ్యవసాయం. దానిలో మొత్తం పది ఎకరాలు వరి నాటు వేయడం జరిగింది. దానిలో ఆరు ఎకరాలకి ఇప్పుడు ఫస్ట్ Superior కంపెనీ వారి డాలర్ ఇది ఉసుకలు కలిపి చల్లినాము. ఉసుకలు కలిపి చల్లితే అంతకుముందు ఎంత ఉండే మొగిపురుగు బాగుండేది, స్టార్టింగ్ స్టేజే ఉండే మొగిపురుగు, దాంతో పోయింది. దీని దీన్ని తరిగి చల్లిన తర్వాత తర్వాత ఇది గ్రోతింగ్ కూడా బాగుంది, దండు కూడా బాగా వచ్చింది. ఇంతకుముందుకైనా క్లోరోఫైఫాస్ ఫిఫ్టీ ఈసీ చల్లేవాడిని నేను. దాంతో ఇప్పుడు ధను అయినాపూర్ ధనంజయ అని తెలంగాణ అగ్రో ఫర్టిలైజర్ దానిలో తీసుకున్న ఆయనే ఇచ్చిండు. ఇది ఇంతకుముందుకు అది ఏంటి క్లోరోఫైఫాస్ ఫిఫ్టీ ఈసీ తీసుకునేవాడిని, దానికే అడిగిన ఆయన ఇది అన్న ఇది వాడన్నా అని చెప్పి గ్యారంటీ తోటి ఇచ్చిండు. ఇది ఫస్ట్ టైం నేను ఇది వాడడం, దీంతో నాకు గ్రోత్ ఎక్కువ మంచిగా వచ్చింది. దీని సక్సెస్ ఉందని చెప్పి ఇలా మళ్ళీ నేను పొద్దున్నే నాలుగు ఎకరాలకి ఇంకా చల్లేది ఉంది, వెనక వేసి నాటేసిన, దానికి ఈరోజు తీసుకొచ్చిన మళ్ళీ ఇదే చల్లుతున్నా. ఇప్పుడు బాగానే ఉంది దీనివల్ల రిజల్ట్ అయితే. ఓకే, అందరూ ఇదే వాడండి.